బ్రహ్మస్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బాలాజీ బ్రహ్మయ్య జయంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని అయ్యప్ప గుడి సెంటర్లో శుక్రవారం రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేకోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి క్యాంపును ప్రారంభించారు. సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న నిర్వాహకులను అభినందించారు.
Brahmas educational and charitable trust chairman Galaju Nagamani మాట్లాడుతూ తన భర్త బ్రహ్మయ్య పేరు మీద చారిటబుల్ ట్రస్టును ఏర్పాటు చేసి వివిధ సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని వివరించారు. తొలి కార్యక్రమంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశామని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు ఉంటాయన్నారు. టీడీపీ నేత గాలాజీ శివాచారి, సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఉల్లిపాయల శంకరయ్యలు మాట్లాడుతూ బ్రహ్మస్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో అభినందనీయమన్నారు. రక్తదానం చేసిన రక్తదాతలకు గార్డెన్ వరల్డ్ అధినేత నవీన్ కుమార్ రెడ్డి మొక్కలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Brahmas educational and charitable trust కార్యదర్శి Katyayani, coordinator Galaju Kesavanarayana, Nova blood bank అధినేత మోపూరు భాస్కర్ నాయుడు, గాలాజు కేశవ్, టీడీపీ మహిళా నేత మాధవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా సోదరులు గాలాజు బ్రహ్మయ్యాచారి గారి చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించడానికి రూరల్ శాసనసభ్యులు, మరి అదేవిధంగా ఉల్లిపాల శంకరయ్య గారు, మరి వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. అదేవిధంగా భాస్కర్ నాయుడు ఒక సేవా కార్యక్రమాల్లో ఎప్పుడు ముందుంటాడు కాబట్టి వారికి మేమందరం కూడా సహకరించి ఈరోజు మా సోదరుడు బ్రహ్మయ్యాచారి గారి జయంతి సందర్భంగా ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు జరిగింది. ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్ని ప్రారంభించడానికి రూరల్ శాసనసభ్యులు మా నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇచ్చేసి దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే మేము ఎప్పుడు కూడా ప్రజలకు సేవ చేస్తానికి ఎప్పుడు ముందుంటాం కాబట్టి దీనిని మా మరదలు నాగమణి గారు పెట్టి దీన్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. కాబట్టి సేవా సేవా కార్యక్రమాల్లో ఎప్పుడు మేము ముందుంటాము. కాబట్టి ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇదే విధంగా కార్యక్రమాలు చేస్తూ అందులో యాక్సిడెంట్ అయినప్పుడు రక్తం అందక, బాలింతలకి రక్తం అందక, అదేవిధంగా ఎవరికన్నా ఇబ్బంది అయితే రక్తం అందదు కాబట్టి వారి కోసంగా ఇటువంటి కార్యక్రమం చేయడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు చాలా చేపడతామని చెప్పని తెలియజేస్తాం.
నా పేరు కేశవనారాయణ, మాజీ ఎన్ఎస్యూఐ జిల్లా అధ్యక్షుడు. అయితే ఈరోజు కీర్తిశేషులు గాలాజు బ్రహ్మయ్య గారి జయంతి సందర్భంగా బ్రహ్మ చారిటబుల్ ట్రస్ట్ అనే ఒక సంస్థను స్థాపించి దాంట్లో మొట్టమొదటి కార్యక్రమంగా మొట్టమొదటి కార్యక్రమంగా మేము ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరుగు జరిగింది. ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే బ్రహ్మ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఒక లక్ష్యంతో ఈ బ్రహ్మ చారిటబుల్ ట్రస్ట్ని మేము స్థాపించడం జరిగింది. అందులో మొదటి కార్యక్రమంగా బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేశాం. అయితే బ్రహ్మ బ్రహ్మ గాలాజు బ్రహ్మయ్య గారి గురించి చాలా మందికి తెలియకపోవచ్చు. ఆయన ఆయన ఎంతో మంది క్రీడాకారులతో కూడా చాలా క్యాంపులు నిర్వహిస్తున్నారు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంతకుముందు ఆయన బ్లడ్ డొనేషన్ ప్రతి సంవత్సరం కూడా ఆయన ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా బ్లడ్ డొనేషన్స్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆ స్ఫూర్తితోనే ఆయన ఆశయాలను నిలబెట్టేందుకు మొదటి కార్యక్రమంగా మేము ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ బ్రహ్మ చారిటబుల్ ట్రస్ట్ ఏదైతే మేము స్థాపించామో దీని ద్వారా అనేక సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే పే పేద విద్యార్థులకి ఇంకేదైనా సహాయాలు చేయడం కానీ, వాళ్ళ ఫీజులు ఫీజుల విషయాలుగా ఏదైనా సాయం చేయడం కానివ్వండి, ఏదైనా స్వచ్ఛ సేవా కార్యక్రమాలు చేయడం విషయంలో కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా పేదలకు ఉపయోగపడే విధంగా ఈ బ్రహ్మ చారిటబుల్ ట్రస్ట్ ఇంకా ముందుకు పోవాలని, ఆ పెద్దలందరూ ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు ఈ చారిటబుల్ ట్రస్ట్కి అందరికీ ఉండాలని, ఆ మా బాబాయ్ గారు ఎవరైతే ఉన్నారో ఈ బ్రహ్మ గాలాజు బ్రహ్మయ్య గారు, ఆయన ఆత్మ ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పి భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మేము సెలవు తీసుకుంటాం.